అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
ప్రజలు కానీ కళ్యాణం చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నిన్ను పుట్టించిన దేవుడి వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
Thank you, thank you all my dear friends. ఎందుకంటే this is the most happiest day and most special day in my life. ఎందుకంటే ఈరోజు ఇంతమంది ప్రేమాభిమానాలతో రాజకీయాలకు అతీతంగా ఈరోజు నాకు వచ్చి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి నా యొక్క జన్మదిన వేడుకల్ని ఇక్కడ సెలబ్రేట్ చేసిన దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే this means a lot to my life actually, because ఒక స్నేహితుడు అనేవాడు కుటుంబం ఎలాగైతే ఒక వ్యక్తి వెనకాల నిలబడుతుందో అలాగా ఒక స్నేహితుడు అనేవాడు కష్ట సుఖాల్లో నిలబడతాడని ఈరోజు నిరూపించినటువంటి స్నేహం నాది. నిజంగంటే ఈ ఆనందోత్సవాల్ని నేను అందరితో షేర్ చేసుకోవడానికి ఈ యొక్క వీడియోని నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇటువంటి స్నేహితులు ఆ దేవుడు నాకు ఇచ్చిన దానికే నిజంగంటే సర్వదా దేవునికి రుణపడి ఉంటాను. ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మాకు, మా స్నేహితులకు, ఈ ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ జన్మదిన సందర్భంగా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ ఇటువంటి స్నేహానికి, ఎందుకంటే స్నేహం అనేది నిలబెడ నిలబడటమే కాదు, కష్టాల్లో ఉన్నోని నిలబెడుతుంది కూడా స్నేహం. అది చివరికి ప్రాణం పోయే పరిస్థితి ఉన్నా కూడా కుటుంబం ఎలాగైతే నిలబడుతుందో స్నేహం కూడా నిలబడి ఊపిరిపోస్తుందని ఈరోజు నా విషయంలో నిరూపితమైంది. సో అందరు స్నేహితులకి, జ- నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపినటువంటి ప్రతి ఒక్క స్నేహితునికి, ప్రతి ఒక్క కుటుంబ సభ్యునికి, బంధుమిత్రులకు, నా శ్రేయోభిలాషులకు అందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.